గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కాసేపు ఇరవై నాలుగు గంటల్లో సత్సంగం అనేది చేసుకోవాలండి. గొప్ప గొప్ప సాధనలు మనం ఏం చేస్తామో చెప్పండి తరించడానికి. భగవద్గీత, రామాయణ, భారత భాగవతాలతో పాటుగా పురాణాల్లో భగవంతుడి కథలు, భక్తుల కథలు, పవిత్రమైన క్షేత్రాల గురించి, తీర్థాల గురించి, నదుల గురించి, వాటి ప్రాశస్త్యం గురించి మనం చేయలేకపోయినా, అందూరం వెళ్ళలేకపోయినా దాని గురించి పెద్దలు, ఆచార్యులు, మన పూర్వీకులైన ఋషులు, మహర్షులు ఏం చెప్పారు, అక్కడ ఏం జరిగిందో శ్రవణం చేయడం ద్వారా, వినడం ద్వారా కూడా మహాపుణ్యం కలుగుతుంది, ఆత్మశుద్ధి కలుగుతుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది, పాపం పోతుంది. కాబట్టి పవిత్రమైన మాఘమాసంలో మాఘ పురాణంలో రెండవ రోజు పారాయణం చేసుకుందాం. నేను చదువుతాను, సమయం వృధా చేసుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూనే వినండి చక్కగా. రెండవ రోజు దిలీపుని కథ. ఒకనాడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ప్రాణేశ్వర, సర్వలోకేశ్వర, మీరెన్నో పుణ్య కథలు నాకు ఇదివరలో వివరించారు. ఇప్పుడు మాఘమాస మహత్యాన్ని వివరంగా చెప్పవలసిందిగా కోరుతున్నానని అడగగా శంకరుడు సంతోషించి, సర్వమంగళ, నీవు లోక శ్రేయస్సు కోసం అడిగిన ఈ మహావిషయాన్ని తప్పకుండా చెబుతానంటూ పైన చెప్పిన మాఘమాస ప్రశస్తిని చెప్పిన తర్వాత ఇంకా ఇలా అన్నాడు. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసంలో మొదటి రోజు చేసే నదీ స్నానము మహాపుణ్యము కలిగిస్తుంది. రెండవ రోజు స్నానం విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తుంది. మూడో రోజు స్నానం చేస్తే అతనికి వచ్చే పుణ్యం ఎంతో ఆ నారాయణుడికే తెలియదట. ఇంకా నెల నెల రోజులు చేస్తే అతని పుణ్యం ఎంతో ఎవరు చెప్పగలరు? ఈ మాఘమాసంలో ప్రయాగలో గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమ స్థానంలో చేసే స్నానము మోక్షాన్ని కలిగిస్తుంది. పిల్లలు, వృద్ధులు స్నానం చేయలేకపోయినా నది నీళ్లు నెత్తి మీద చల్లుకుంటే పుణ్యం వస్తుంది. ఓపిక ఉండి కూడా నదీ నదాల్లో, చెరువుల్లో, సెలయేళ్లల్లో ఎక్కడైనా బయట స్నానము చెయ్యని వారు పాపాత్ములవుతారు, మహాపాపాత్ములవుతారు. దయచేసి ఇక్కడ పాపాత్ములైపోతారేమో అని భయపడకండి. ఓపిక, తీరిక అన్నీ ఉండి, బాగా బలంగా ఉండి, వయసులో ఉండి సినిమాలు, సెల్ ఫోన్లు, క్రికెట్లు, రాజకీయాలు అవన్నీ చూసుకుంటూ రోజుకు ఆరు సీరియల్స్ చూస్తూ దేవుడి విషయంలో మాత్రం మాకు బొత్తిగా టైం లేదండి అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మరి వాళ్ళు పాపాత్ములు కాక పుణ్యాత్ములు అవుతారా చెప్పండి. కాబట్టి మాఘమాసం మొత్తం మీద ఏదో ఒకసారైనా సరే మనకి ఓపిక ఉండి, వయసు ఉండి, తీరిక ఉండి, బలము ఉంటే, పరిస్థితి అనుకూలంగా ఉంటే, దగ్గరలో ఏదైనా మనకి నదో చెరువో తటాకం ఉంటే కుదిరితే స్నానం చెయ్యాలి. కుదరని పక్షంలో ఇంట్లోనే నారాయణ ప్రీత్యర్థము స్నానం చేసి గోవింద నామస్మరణ చేసుకొని, నిత్య పూజ చేసుకొని, భగవన్ నామస్మరణ చేసుకొని, ఏదో పురాణ కాలక్షేపం చేసుకొని, భగవద్గీతలో ఒక శ్లోకమైనా చదువుకొని మనం హిందువులము అని గుర్తెరిగి వర్తించాలని. మానవ జన్మ తరించే విధానం అది. పిల్లలకి భయభక్తులు రెండు ఉండాలి కాబట్టి ఇక్కడ అలా చెప్తారు. కానీ ఇక స్నానం చేయకపోతే పాపాలు తగులుతాయేమో, ఏమైనా అయిపోతారేమో అనేసి దయచేసి మీకు ఓపిక లేకపోయినా, పరిస్థితి సౌలభ్యం లేకపోయినా కుంభమేళాలకి మాఘమేళాలకి దయచేసి పరిగెత్తకండి. కుదిరితే నది ఉంటే స్నానం చేయండి, లేదంటే ఇంట్లోనే చేయండి అంతవరకు. కలికాలంలో భగవన్నామస్మరణ వల్ల సమస్త పాపాలు కర్మలు దోషాలు దహించుకుపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఇక ముందుకెళదాం. స్నానం చేసి విష్ణుదేవుని పూజించి చలివేళ కనుక పేదవారికి వస్త్రాలు కంబళ్ళు దానం చేస్తే చాలా మంచిది. సాయంకాలం వేళ మాఘపురాణం వినాలి. చూడండి, వినమని చెప్తున్నారు. మాఘపురాణం సాయంత్రం వేళ వినాలట. శ్రవణం చేయడం వలన మహాఫలితం పుణ్యం కలుగుతుందండి, పాపం పోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా పురాణాలు చక్కగా వినాలి. మాసాలన్నిటిలో మాఘమాసము, శాస్త్రాలన్నిటిలో వేదాలు, వృక్షాలన్నింటిలో అశ్వత్థము అంటే రావి వృక్షము, తేజస్సు గలవారిలో సూర్యుడు, మానవులలో బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళు, పర్వతాలలో మేరు పర్వతం చాలా ఉత్తమము. దిలీపుడు అనే ఒక రాజుండరు. అతడు వేటాడి అలసిపోయి ఒక సరస్సు ఒడ్డున ఆ రాత్రి విశ్రమించి మర్నాడు ఇంటికి ప్రయాణం అయ్యాడు. దారిలో ఒక బ్రాహ్మణుడు కనిపించి రాజును పలకరించి, రాజా, ఇది మాఘమాసం కదా, పక్కనే సరస్సు ఉండగా ఉదయాన్నే స్నానం చేయకుండా నగరానికి పోతున్నావేమిటి? నీకు మాఘమాసం మహిమ తెలియదా? స్నానం చేసి వెళ్ళు అన్నాడు. రాజు అతనిని మాఘమాసం మహిమ చెప్పమని అడిగితే, నాకు స్నానానికి వేళయ్యింది, నీ గురువైన వశిష్ఠుని అడిగి తెలుసుకో అంటూ వెళ్ళిపోయాడు. ఎవరెందుకు దిలీప మహారాజు? ఇక్ష్వాకు వంశంలో ఆయన. దిలీప మహారాజు రఘు మహారాజు తండ్రి. రఘు మహారాజు వంశంలోనే రామచంద్రుడు కూడా వచ్చాడు. అంతటి పూర్వీకుడు అనమాట. మన పూర్వీకుడు, మనం ఆనందించాలి. ఇలాంటి మన పూర్వీకుల చరిత్రలు చదువుకుంటున్నప్పుడు అండి గర్వం కలుగుతుంది. ఎంతటి మహాత్ముల వారి వారసత్వము రక్తం పంచుకొని మనం పుట్టాం కాబట్టి. సరే, ఈ రాజు వెంటనే సరస్సులో స్నానం చేసి జపతపాదులు పూర్తి చేసుకొని తినగా వశిష్ఠాశ్రమానికి వెళ్ళి తన గురువునకు అభినా అభివాదము చేసి, మహాత్మా, నాకు మాఘమాస మహత్యాన్ని తెలపండి అని కోరాడు. ఆయన, రాజా, నువ్వు అడిగినది గొప్ప విషయము. ఈ మాఘమాసము ఇటు శివునికి అటు నారాయణుడికి కూడా ప్రీతికరమైనది. మాఘస్నానమే మహాపుణ్యప్రదం అనుకుంటే పూజలు దానాలు ఇంకా ఎంతటి పుణ్యాన్ని ఇస్తాయో ఊహించగలమా? మాఘస్నానం వల్ల పాపాలు పోగొట్టుకున్న వారి కథ చెబుతాను విను అని ఒక కథ, అంటే నిజంగా జరిగిన ఒక ఘటన చెప్పడం మొదలెట్టారు. పూర్వం ఒకప్పుడు వానలు లేక పంటలు పండక చాలా భీకరమైన కరువు వచ్చింది. తిండి లేక మనుష్యులు జంతువులు కూడా చాలా బాధలు పడ్డారు. భృగు మహర్షి అంతటి వాడు ఆ బాధ పడలేక కైలాస పర్వత ప్రాంతానికి వెళ్ళి ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటున్నాడు. ఒకనాడక్కడికి ఒక గంధర్వుడు తన భార్యతో విహారానికి వచ్చాడు. భార్య మహాసౌందర్యవతి, అతడేమో పులి మొగము కలవాడు, అంటే మొహం వరకు పులి మొహం ఉంటుందన్నమాట. అతడు భృగు మహర్షికి నమస్కరించి, స్వామి, నేను ఒక మునికి అపచారం చేశాను. అతడు నన్ను పులి మొగము గల వాడవు కమ్ము అని శపించాడు. ఈ ముఖము నాకు చాలా వికారంగా ఉంది. ఈ శాప విముక్తి కలిగి నా పూర్వరూపము నాకు వచ్చేటట్లు అనుగ్రహించండి అని ప్రార్థించాడు. గంధర్వుని చూసి భృగు మహర్షి జాలిపడ్డాడు. నాయన, ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపము మనల్ని వెంటాడుతుంది. దానిని పోగొట్టుకోవాలంటే మనం కొన్ని పుణ్యకార్యాలు నియమబద్ధంగా ఆచరించాలి. అలాంటి పుణ్య ధర్మ కార్యాల వల్ల పాపము క్షీణిస్తుంది. గుర్తుపెట్టుకోండి, కర్మ వదలదు, కర్మ కట్టి కుదిపేస్తుంది అని కొందరు భయపెడుతూ ఉంటారండి. పుణ్యకార్యాలు ధర్మకార్యాలు ఆచరించడం వలన, భగవంతుడిని శరణాగతి చేయడం వలన పాపము క్షీణిస్తుంది. పుణ్యనదులలో స్నానము, పుణ్యక్షేత్రాలలో దైవారాధన, దానాలు ధర్మాలు చేయడము, తపస్సు చేయడం లాంటివి చేయడము మంచిది. కొన్ని సమయాలకు, కొన్ని తీర్థాలకు, కొన్ని క్షేత్రాలకు కొన్ని ప్రత్యేకతలు మహిమలు ఉంటాయి. అలాగే మాఘమాసం ఉంది. ఇది అన్ని మాసాలలోకెల్లా ఉత్తమం అంటారు. ఆ మాసంలో చేసే నదీ స్నానాలు, దానాలు, ధర్మాలు, పురాణ శ్రవణాలు అంటే పురాణం వినడం విశేషమైన ఫలితాన్ని కలిగిస్తాయి. ఇది మాఘమాసం, ఈ అదృష్టం వల్ల ఇది కలిసి వచ్చింది. రోజు ఉదయాన్నే ఇంట్లో కాక ఏదో ఒక జలాశయంలో స్నానం చేసి విష్ణుదేవుని పూజించి మాఘపురాణం విని సత్కార్యాలు చెయ్యి, దానితో ఈ పాపం తొలగిపోయి శాప విముక్తి కలుగుతుంది అని చెప్పగా విని ఆ గంధర్వుడు మాఘమాసం నెల రోజులు నియమనిష్టలతో వ్రతాన్ని ఆచరించి తన పాపాలను పోగొట్టుకున్నాడు. దానితో అతని పులిముఖం పోయి ఇదివరకటి తన రూపం తనకు వచ్చింది. దానితో పరమ సంతోషం పొందినవాడై భృగు మహర్షికి నమస్కరించి భార్యా సమేతుడై తన లోకానికి వెళ్ళిపోయాడు. దిలీప మహారాజా, మాఘస్నాన మహిమ చూసావు కదా, నీకు ఇంకొక కథ చెప్తాను విను అంటూ వశిష్ఠ మహర్షి చెప్పసాగాడు. ఆ ఇంకొక కథ ఏమిటి, అది రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కలికాలంలో ఈ స్పీడ్ రోజుల్లో ప్రతిరోజు ఉదయమే నదీ స్నానాలు చేయలేము. నదులు గొప్ప పవిత్రమైన సరోవరాలు మనకి చేద్దామన్న అందుబాటులో ఉండని పరిస్థితి. రెండు, మనము నలుగురు లేనప్పుడు ఒక్కరమే వెళ్ళామనుకునే డేంజర్ కూడా ఇప్పుడున్న రోజుల్లో. కాబట్టి దేశకాల పరిస్థితులను అనుసరించి ధర్మం పాటించాలి. కాబట్టి నేను ప్రతిరోజు ఉదయాలే లేసి నదుల్లో మునగండి అని చెప్పట్ల. మీకు కుదిరిన వేళ వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, నలుగురితో కలిసి వెళ్ళండి. మీకు ఆ సౌకర్యము సౌలభ్యము ఉండి మీకు ఓపిక తీరిక వయస్సు ఉంటే వెళ్ళండి. లేదా ఎప్పటిలాగే నిత్య పూజ చేసుకొని చక్కగా భగవన్నామస్మరణ చేసుకోండి, రామాయణమో భగవద్గీత చదువుకోండి, మాఘపురాణం శ్రవణం చేయండి. మనకి దీనిలోనే ఉంది కదా, మాఘపురాణం శ్రవణం చేయడం వల్ల కూడా పాపం దొరుకుతుంది, విశేషమైన పుణ్యం కలుగుతుంది. శ్రవణం చేయడానికి ఏం ఖర్చు అవుతుందండి? మన పని మనం చేసుకుంటూనే చక్కగా శ్రవణం చేయవచ్చు. ఏం చేసినా పాపాలు పావు, ఏం చేసినా కర్మలు తొలగవు, ఇలా చెప్తూ ఉంటారు కొందరు. ఏం చేసినా కూడా ఇది అవ్వదు అంటే మరి భగవంతుడు ఏం చేస్తున్నట్లు? భగవంతుడు కానిది ఉంటుందా? మనం చేసిన పాపాలు తెలుసో తెలియకో కావాలని చేసినా, ఈ జన్మలో చేసినవి పూర్వజన్మలో చేసిన వెంటాడుతూ ఉన్నా కూడా ఏ రోజు నీవు నిస్వార్థంగా భగవంతుడిని ప్రార్థిస్తావో, పుణ్యకార్యాలు ధర్మకార్యాలు చేస్తావో, భగవంతుడి గురించి పురాణ కథలు, భాగవతుల గురించి, భగవంతుడి లీలల గురించి, జ్ఞానానికి సంబంధించి భక్తికి సంబంధించిన విషయాలు వినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తావో, చేసిన పాపకర్మ మొత్తం దగ్ధమైపోయి పుణ్యంతో పవిత్రతతోటి హృదయము మనస్సు నిండిపోతాయి. కాబట్టి మన జీవితము శరీరం ఉన్నంత వరకు తోచినంతలో, మనకి కుదిరినంతలో ఎవరైనా చెప్తుంటే శ్రవణము చేయడం వల్ల, నామస్మరణ ద్వారానో, భగవద్గీత శ్లోకాలు పఠించడం ద్వారానో, కాస్త మంచిని ఆచరించడం ద్వారానో ఈ శరీరంతో సాధన చేసుకొని గట్టుకు చేరడం అంటే భగవంతుడిని పొందే ప్రయత్నం చేయాలట. అది మానవ జన్మకు సార్థకత. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.